రేవంత్ రెడ్డి ఆర్ఆర్ ట్యాక్సులు వసూలు చేసి ఆ పైసలు మూటగట్టి ఢిల్లీకి పంపిస్తుండట. ఇది మోదీ చెప్పినటువంటి మాట. మరి ఈ పైసలు వసూలు చేస్తుంటే మీరేం చేస్తున్నారు? ప్రధాని మోదీని నిలదీసిన కేటీఆర్, బీజేపీ హయాంలో అనధికార ఎమర్జెన్సీ కొనసాగుతున్నది. బీజేపీ ప్రధానిని నిలదీసినటువంటి కేటీఆర్, ఈ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని చెప్తే, మరి ట్యాక్సులు వసూలు చేస్తుంటే మీ కళ్ళకు గంతలు కట్టుకున్నట్టు మీరు ఏం చేస్తున్నారు చూసుకుంటా, మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని అడుగుతుండు. ఇక చోటేబాయ్ సీఎం రేవంత్ రెడ్డి అక్రమంగా ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తుంటే కేంద్రంలో అధికారంలో ఉన్న మీరేం చేస్తున్నారు అని ప్రధాని మోదీని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిలదీశారు. మీ రాజకీయ ప్రత్యర్థులపై ఇక కేంద్ర దర్యాప్తు సంస్థలను ప్రయోగిస్తున్నారు, మరి చోటేబాయ్ నిర్వాకాన్ని మాత్రం ఎందుకు క్షమిస్తున్నారు? ఇవాళ చోటేబాయ్ అక్రమాలను, ఆర్ఆర్ ట్యాక్స్ వసూళ్లను చూసి ఇక చూడనట్టు వదిలేస్తే రేపు డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పాటుకు మీకు సహకరిస్తాడనా? ఇవాళ చూసి చూడనట్టు ట్యాక్సులు వసూలు చేస్తుండు, ఆర్ఆర్ ట్యాక్సులు వసూలు చేసి ఢిల్లీకి డబ్బులు పంపిస్తుండని మోదీ చెప్పినాడు. మరి మోదీ చెప్పి కూడా చూస్తూ ఎట్లా ఊరుకుంటుంది? కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ఎట్లా ఊరుకుంటుండు? రేపొద్దున మీతో చేతులు కలిపి డబుల్ ఇంజన్ సర్కార్ తెద్దామని ఇట్లా ఆలోచన ఉందా అని మాట్లాడుతున్నటువంటి కేటీఆర్. ఇకపోతే రేపు డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పాటుకు మీకు సహకరిస్తాడనా అని ప్రధాని మోదీ మెదక్ సభలో చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి కేటీఆర్ ట్వీట్ చేశారు. తెలంగాణ వరప్రదాయిని కాళేశ్వరం ప్రాజెక్టుపై కూడా బడే బాయ్ చోటే బాయ్ది ఒకే మాట ఒకే బాట అని ఒకరు ప్రతిష్టాత్మక ప్రాజెక్టును ఇక బలి చేయాలని చూస్తుంటే మరొకరు తమిళనాడు కోసం తాకట్టు పెట్టాలని కూడా ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఇక కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను దెబ్బతీసేటువంటి ఈ ఫెవికాల్ బంధంపై యుద్ధానికి తెలంగాణ సమాజం సిద్ధం అని పేర్కొన్నారు. ఇక మండుతున్న ధరలపైన, తీవ్రమవుతున్నటువంటి నిరుద్యోగం పైన, దళితులపై జరుగుతున్న దాడులపైన, మైనారిటీలో పెరుగుతున్న అభద్రత పైన ఇక మోదీ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం అన్యాయం, ఇక అన్యాయమా అని పేర్కొన్నారు. రాజ్యాంగంపై ప్రమాణం చేసి అదే రాజ్యాంగాన్ని కాలరాయడం భావ్యమా అని ప్రశ్నించారు. ఇక రాజ్యాంగ సంస్థలను దెబ్బతీయడం ధర్మమా అని కూడా నిలదీశారు. నాడు కాంగ్రెస్ పాలనలో దేశం ఎమర్జెన్సీని చూసిందని, ఇప్పుడు బీజేపీ హయాంలో అనధికార ఎమర్జెన్సీని ఇక చవి చూస్తోందని కూడా అన్నటువంటి మాట.